సో ఫ్రెండ్స్, అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. సో ఈ రోజు వచ్చేసి మనం గంగా భ్రమరాంబ సమేత శ్రీ మల్లికార్జున స్వామి దేవాలయంలో అయితే ఉన్నాము. సో ఈ రోజు స్పెషల్ ఏంటంటే శివరాత్రి కాబట్టి సో ప్రతి చోట పూజలు జరుగుతూ ఉంటాయి. సో అందరూ పూజ గురించి అయితే చూస్తూ ఉంటారు. సో మంత్రాలు అవన్నీ పెట్టకుండా ఈ రోజు వీడియోలో మనం శివరాత్రికి సంబంధించిన ఒక స్టోరీ అయితే చెప్తాను. చాలా రేర్ గా వినబడే స్టోరీ. అంటే ఇది యాక్చువల్ గా 4-5 స్టోరీస్ అయితే ఉన్నాయి, అన్ని చాటా వినపడతానే ఉంటాయి అనమాట ఆ స్టోరీస్. సో ఒక స్టోరీ మాత్రం కొంచెం రేర్ గా వినపడుతుంది. అంటే శివరాత్రి అంటే ఉపవాసం ఉంటారు, జాగారం చేస్తారు కదా. సో దానికి సంబంధించిన ఒక స్టోరీ అయితే ఉన్నది. ఇంకా ఇంతకు ముందు మనం కుంభమేళా గురించి చెప్పుకున్నాం కదా. ఏంటంటే మన కుంభరాశిలో జూపిటర్ అనే గ్రహం అంటే బృహస్పతి, కుంభరాశిలో బృహస్పతి అనే గ్రహం చేరుకున్నప్పుడు మన కుంభమేళా అని ఏర్పడుతుంది కదా. సో మన హిందూ సాంప్రదాయంలో చూసుకుంటే ఏదైనా కానివ్వండి, గ్రహాలు నక్షత్రాలకి అన్ని కలయిక ఉన్నప్పుడే ఏదైనా ఒక పండగ అనేది పెడతారనమాట మన పూర్వీకులు. సో అలాగనే ఈ శివరాత్రి కూడా మాఘమాసంలో, అంటే ఫిబ్రవరిని మాఘమాసం అనమాట. యాక్చువల్ గా సంస్కృతంలో మాఘమాసం అంటారు. మాఘమాసంలో మృగశిర నక్షత్రం వచ్చినప్పుడు మహాశివరాత్రి అనేది జరుపుతారనమాట. సో మహాశివరాత్రి నాడు శివుడికి కళ్యాణం జరిగిందన్న విషయం కూడా మీ అందరికీ తెలిసిందే అనమాట. సో మృగశిర నక్షత్రం అనేది మనకి ఆకాశంలో ఉన్న నక్షత్రానికి ఒక పేరు అనమాట, మృగశిర నక్షత్రం అనేది. సో మాఘమాసంలో మృగశిర నక్షత్రం వస్తే మహాశివరాత్రి అనేది జరుపుకుంటారనమాట. సో మీకు ఇందాక చెప్పా కదా, ఒక స్టోరీ అనేది రేర్ గా వినపడుతుంది, ఆ స్టోరీ గురించి అనేది. సో ఉపవాసానికి ఇంకా జాగారానికి సంబంధించిన ఒక స్టోరీ అనేది నేను మీకు ఇప్పుడు చెప్తాను. సో ఒక వేటగాడు రోజు అడవికి వెళ్ళి వేటాడి సాయంత్రం కల్లా ఏదో ఒక జీవిని చంపి ఇంటికి తీసుకొచ్చి తన కుటుంబంతో సహా రోజు తినేవారనమాట. సో అలా ఉండగా ఒకరోజు ఏం జరుగుతుందంటే పొద్దు నుంచి సాయంత్రం దాకా వేటాడుతూ ఉంటాడనమాట. కానీ అతనికి ఏ జీవి కూడా తన చేతికి చిక్కదనమాట. సో అలా సాయంత్రం గడిచిపోతుంది. సో నిరాశకు చెంది ఇంటికి వెళ్ళిపోదామని రిటర్న్ బయలుదేరతాడు. కానీ ఏం జరుగుతుందంటే రోజు ఇంటికి ఏదో తీసుకెళ్లే అతను ఇవాళ ఖాళీ చేతులతో ఇంటికి వెళ్ళడం ఇష్టం లేక మళ్ళీ ఇంట్లో భార్య పిల్లలకి ఏం సమాధానం చెప్పలేను అని అనుకొని అడవిలో ఉన్న నది దగ్గర ఒక చెట్టు పైకి ఎక్కి దాక్కుని కూర్చుందాము, ఏ జీవి కూడా నదిలో నీళ్లు తాగడానికి రాకపోతుందా అని చెప్పేసి ఆలోచనతో అతనైతే ఇంటికి వెళ్లకుండా అక్కడే నది దగ్గర ఉన్న చెట్టు పైకి ఎక్కి కూర్చుంటాడనమాట. చెట్టు బాగా గుబురుగా ఉంటుంది. సో చెట్టు ఎక్కేటప్పుడు ఎన్నైతే ఆకులు మధ్యలో ఉంటాయో అన్ని తెంపుకుంటూ అయితే కింద పడేస్తూ చెట్టు ఎక్కేసి పైన చెట్టు మీద కూర్చుంటాడు అనమాట. తెల్లవారుజామున గర్భిణితో ఉన్న లేడీ అయితే అక్కడికి ఒకటి నీళ్లు తాగడానికి వస్తుంది అనమాట. దాన్ని చూసిన మన వేటగాడు చాలా సంతోషపడి విల్లుకు బాణం ఎక్కించి చంపడానికి సిద్ధమవ్వగా ఈ లోపే ఎమ్మటనే ఆ లేడీ మాట్లాడేసిద్ది అనమాట. అంటే మానవ వాక్ ఎలాగైతే ఉంటుందో మానవ మాటల్లాగానే మాట్లాడిద్ది అనమాట. నన్ను చంపబాకు, నేను గర్భిణీతో ఉన్నాను అని చెప్పేసి చెప్పిద్ది అనమాట. చెప్పంగానే వేటగాడు ఆశ్చర్యపోయి నువ్వేంటి మానవుడిలాగా మాట్లాడుతున్నావు అని ఆ లేడీని అడిగితే ఆ లేడీ ఏం చెప్పిద్దంటే తను శాపగ్రస్తురాలు ఉండే అనమాట. అంటే ఆ శాపగ్రస్తురాలు ఏంటంటే దేవలోకానికి చెందిన రంభ అనే అప్సరస రాక్షస జాతికి చెందిన హిరణ్యాక్షకుడిని ప్రేమించి ఇంకా దేవలోకానికి సంబంధించిన పూజలు పునస్కారాలని మర్చిపోవడంతో శివుడు కోపానికి గురై తనకి శాపం ఇస్తాడనమాట. 12 సంవత్సరాలు నువ్వు లేడిగా మారి వేటగాడి చేతిలో చావబోయే ముందు నీకు మానవ వాక్ వచ్చి నీకు శాప విముక్తి అవుతుందని చెప్పేసి రంభ అనే అప్సరసకి శాపం ఇస్తాడనమాట. సో ఆ శాపం ఏంటంటే ఈ రోజుతో ఇలా చంపబడడానికి సిద్ధమయ్యగానే తిను మానవ మాటల రూపంలో మాట్లాడడం వల్ల శాప విముక్తురాలు అయిపోతుంది అనమాట. సో తను ఏం చెప్తుందంటే, ఆ జింక ఏం చెప్తుందంటే, నా వెనకాల ఇంకో లేడీ వస్తుంది, నువ్వు కావాలంటే దాన్ని చంపి తినేసేయి, నన్ను మాత్రం ఇంటికి వెళ్ళనివ్వు, కావాలంటే నేను ఇంటికి వెళ్ళి ప్రసవించి నా శిశువుని బంధుమిత్రులకు అప్పచెప్పి నేను పొద్దున్నే మళ్ళీ తిరిగి వస్తానని చెప్పి మాట ఇచ్చి వేటగాడిని ఒప్పించి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది అనమాట. సో అలాగా వేటగాడు కాసేపు మళ్ళీ ఇంకా వేచి ఉండగా నిజంగానే తను చెప్పినట్టు ఇంకో లేడీ వస్తుంది అనమాట. అది కూడా ఆడలేడీ వస్తుంది ఇంకోటి కూడా. సో ఆ వేటగాడు దాన్ని చూసి సంతోషపడి దాన్ని కూడా చంపడానికి సిద్ధమవ్వగా ఆ లేడీ కూడా ఏమంటుందంటే, నేను బాగా బక్క చిక్కి ఉన్నాను, మీరు నన్ను చంపినా గానీ నేను మీకు గానీ మీ కుటుంబానికి కానీ సరిపడా మాంసం అయితే నా శరీరంలో లేదు. సో మీరు నన్ను చంపినా గానీ మీకు ఎటువంటి ఉపయోగం లేదు, నా తర్వాత అతి స్థూలకాయమైన ఒక జింక అయితే రాబోతుంది, కావాలంటే మీరు దాన్ని చంపి తినండి, ఒకవేళ రాకపోతే గనక తెల్లవారుజామున 6:00 నేను మళ్ళీ మీ దగ్గరికి తిరిగి వస్తాను అని చెప్పేసి ఆ జింక కూడా వేటగాడిని ఒప్పించి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది అనమాట. వేటగాడు కొంచెం ఆలోచించి సరే వేచి ఉందామని చెప్పి ఇంకాసేపు వేచి ఉంటాడనమాట. ఆ రెండు జింకలు చెప్పినట్టుగానే రెండోసారి జింక చెప్పినట్టుగానే మళ్ళీ మూడోసారి కూడా ఒక స్థూలకాయమైన ఒక జింక అనేది, మగ జింక అనేది రావడం జరుగుతుంది అక్కడికి. సో రాగానే వేటగాడు సంతోషపడి దాన్ని కూడా చంపడానికి సిద్ధమవ్వగా అది కూడా మాట్లాడడం మొదలు పెడుద్ది అనమాట. ఏమంటుంది, ఇప్పటి వరకు వెళ్ళిన రెండు ఆడలేడీలకి నేను ప్రియుణ్ణి, సో మీరు నన్ను చంపితే వాళ్ళిద్దరికి అన్యాయం చేసినట్టు అవుతుంది, నన్ను చంపిన పాపం మీకెందుకు, కావాలంటే నా తర్వాత మరొక జీవి ఏదైనా వస్తుంది, కావాలంటే దాన్ని వేటాడండి, ఒకవేళ రానిచో రేపొద్దున 6:00 నేను మళ్ళీ తిరిగి వస్తాను నా ప్రేయసితో సహా, మీరు అప్పుడు నన్ను వేటాడొచ్చు అని చెప్పేసి వేటగాడిని ఒప్పించేసి ఆ మగ జింక కూడా అనేది అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది అనమాట. సో ఇదంతా గమనించిన వేటగాడు ఏంటి ఇవాళ విచిత్రంగా ఉంది అని చెప్పేసి అతను ఆ చెట్టు మీద వేచి ఉంటాడనమాట, అసలు నిజంగానే ఈ మాట తప్పుతాయా వస్తాయా అని. సో తెల్లవారుజామునే 6ంటికి మూడు జింకలు కలిసి మళ్ళీ అదే ప్లేస్ కి వేటగాడి దగ్గరికి అయితే వస్తాయి అనమాట. వచ్చేసి వేటగాడిని ఏమంటాయి, ముందు నన్ను చంపు నన్ను చంపు నన్ను చంపు అని ఒకదానికొకటి పోటీ పడి ముందుకు వస్తా ఉంటాయి అనమాట. వేటగాడు ఇదంతా చూసి బాగా విసుగు చెంది, నా వల్ల ఇంత నష్టం జరిగిందా ఇన్ని రోజులు, ఇక మీదట నేను ఏ జీవికి హాని కలిగించను, నాకు మాంసాహారం వద్దు ఏమీ వద్దు, మీరు వెళ్ళిపోండి అని చెప్పి ఆ జింకల్ని పంపించేసి తన దగ్గర ఉన్న విల్లు ఇంకా బాణాలని అక్కడ పడేసి వెళ్ళిపోతుండగా ఆకాశం నుంచి దేవతలు ప్రత్యక్షమయ్యి, ఓ వేటగాడా, నువ్వు నీకు తెలియకుండానే ఈ రోజు మొత్తం ఉపవాసం ఉన్నావు, ఇంకా శివునికి అభిషేకం చేసి ఈ రోజు మహాశివరాత్రి నాడున నువ్వు చాలా పుణ్యం చేసుకున్నావు అని అంటారనమాట. అనగానే వేటగాడు అంటాడు, నేనా ఉపవాసం చేసిన మాట నిజమే, ఎందుకంటే నాకు వేట దొరకలేదు, కానీ నేను శివుడికి అభిషేకం అయితే ఏమీ చేయలేదు అని వేటగాడు అనగా దేవతలు ఏమంటారంటే, నువ్వు చెట్టు ఎక్కుతుండగా చెట్టు గుబురుగా ఉందని చెప్పి ఆకులు తెంపావు కదా, ఆ చెట్టు వచ్చేసి బిల్లపత్రపు ఆకు చెట్టు అది, ఇంకా మీరు కింద ఆకులు తెంపి పడేశారు కదా, కింద గడ్డిలో అతి పురాతనమైన శివలింగం ఒకటి గడ్డితో కప్పబడిపోయి ఉన్నది. సో మీరు తెంపిన ఆకులన్నీ దాని మీద పడటం వల్ల అది ఒక లెక్కన అభిషేకం చేసినట్టే అయింది. సో మీరు చేసిన ఈ పూజకి మీ పుణ్యం ఫలించింది అని చెప్పేసి దేవతలు అతనికి ఒక పుష్పక విమానం ఇచ్చి నువ్వు సశరీరంతో మోక్ష మార్గానికి వెళ్ళొచ్చు అని చెప్పేసి అయితే వేటగాడికి చెప్పేసి దేవతలు అక్కడి నుంచి వెళ్ళిపోతారనమాట. ఇంకా ఇందాక మనం 3 జింకల గురించి చెప్పుకున్నాం కదా, సో ఆ 3 జింకలకి ఏంటంటే ఆకాశంలో నక్షత్ర రూపంలాగా మెరుస్తూ ఉండమనే వరం అయితే వచ్చేసిద్ది అనమాట. సో మీరు కావాలంటే ఆకాశంలో గమనించండి, 3 నక్షత్రాలు వరుసగా ఉంటాయి. 2 నక్షత్రాలు ఏమో ఆడ జింకల ప్రతీకగా, ఇంకో నక్షత్రం ఏమో మగ జింక ప్రతీకగా అయితే కనిపిస్తూ ఉంటాయి అనమాట. 3 వరుసగానే ఉంటాయి. సో వాటి పేరే మృగ అంటే ఇందాక చెప్పా కదా, మృగ అంటే జింక. ఆ నక్షత్రానికి పేరు కూడా మృగశిర నక్షత్రం అని పెట్టారనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ స్టోరీ అయితే చాలా తక్కువగా రేర్ గా వినబడే స్టోరీ అన్నా కదా. సో ఇదే ఫ్రెండ్స్, ఇదైతే మీకు ఎలా అనిపించింది స్టోరీ విన్నాక కింద కామెంట్ రూపంలో అయితే తెలపండి. సో ఇంకా ఈ పూజ విషయం అన్నా కదా, సో పూజ అంతా అయిపోయిన తర్వాత సో మా గుడి దగ్గర అయితే అందరికి భోజనాలు పెట్టారు. భక్తులు వేలాదిగా వచ్చేసి కార్యక్రమాన్ని జయప్రదం అయితే చేశారనమాట. సో ఇలాంటి స్టోరీస్ ని కానివ్వండి, ఇలాంటి కొత్త కొత్త విషయాలు తెలుసుకోవడానికి అయితే మన ఛానల్ ని సపోర్ట్ చేయండి. బాయ్.